అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీలో ఇటీవల నిన్న ఒక 33 మందితో ఒక జంబో జట్టు పొలిట్ బ్యూరో లాంటిది ఒక కమిటీ వేశారు. దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అధ్యక్షతన 33 మందిని మెంబర్స్గా పెట్టి ఇచ్చారు. అయితే శ్రీకాకుళం జిల్లాకు చెందిన ధర్మాన ప్రసాదరావు కానీ ధర్మాన కృష్ణదాస్ కానీ ఎవరికి వాళ్ళ బ్రదర్స్కి ఇద్దరికి, ఈ ధర్మాన సోదరులు ఇద్దరు కూడా శ్రీకాకుళం జిల్లాలో పట్టున్న వ్యక్తులు. గడిచిన 30 ఏళ్ళ నుంచి కూడా రాజకీయాల్లో చాకచక్యంగా జిల్లాలో ఎప్పుడూ వాళ్ళ ఫ్యామిలీకి ప్రయారిటీ ఉంది. ఇది నాన్ టీడీపీలో అయితే ఎర్రన్నాయుడు ఫ్యామిలీకి ఎలాగుందో కాంగ్రెస్ కానీ వైసీపీలో కానీ ఈ ధర్మాన బ్రదర్స్కి ఆ విధమైన ప్రయారిటీ ఉంది. dharmana prasad rao గారు మొన్న శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం టౌన్ నుంచి పోటీ చేసి మంత్రిగా ఉండి ఓడిపోయాడు. అది కూడా ఓడిపోవటం ఒక సర్పంచ్ చేతిలో, శంకర్ అనే సర్పంచ్ చేతిలో ఓడిపోయాడు. 52,000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. దానికి కారణం ఏంటంటే అర్బన్ నియోజకవర్గం అవటం వలన జిల్లా యంత్రాంగం ఎంప్లాయీస్ అంతా కూడా అక్కడే ఉంటారు. ఎంప్లాయీస్కి వైసీపీ ప్రభుత్వంలో జీతాలు ఇవ్వలేదు, పెన్షన్లు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఎంప్లాయీస్ అంతా కూడా వ్యతిరేకం చేశారు. కాబట్టి అది అన్నీ కలిపి ఎంకిసావి సుబ్బి పెళ్ళికి అన్నట్టు అన్నీ కలిపి ఆ ఓటమి ఎదుర్కోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయితే వాళ్ళు ఎప్పుడైనా ఓడిపోయినా ఇంత వ్యత్యాసంతో ఓడిపోలేదు ఎవరు, ఈ ధర్మాన ప్రసాద్ గారు. ఇప్పుడు 52,000 మెజార్టీతో ఓడిపోయాడు. ఓడిపోయాడు కానీ ఆయనకి అంతు చిక్కట్ల, ఎటువైపు వెళ్ళాలి రాజుకు. టీడీపీకి వెళ్దామంటే రానిచ్చేవాళ్ళు లేరు అక్కడ, జనసేనకి వెళ్దామంటే అక్కడ ఖాళీ లేదు, వాళ్ళు రానిచ్చే పరిస్థితి లేదు. ఎటు వెళ్ళాలి, బీజేపీకి వెళ్దామంటే బీజేపీ ప్రజల్లో లేదు. ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకుని గడిచిన 10 నెలల నుంచి ఆయన ఇంట్లో నుంచి బయటికి రావట్లా. ఏదో ఒకసారిగా ఉంది మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు శ్రీకాకుళం పరామర్శకు వచ్చినప్పుడు ఒకసారిగా వెళ్ళి కనపడి వచ్చారు తప్పితే పెద్దగా రావట్లా. అయితే వైసీపీ నాయకత్వం ఆయనకి సిగ్నల్స్ పంపించింది, ఏమని మీరన్నా యాక్టివ్గా ఉండండి, లేకపోతే మీ తరపున ఏమన్నా మనిషినన్నా పెట్టండి, ఇన్ఛార్జ్ ఇస్తాము శ్రీకాకుళం టౌన్కి అని. అయితే దానికి కూడా ఈయన ఏ రకమైన సమాధానం స్పందించాలి ఎవరు, ధర్మాన ప్రసాద్ గారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ధర్మాన ప్రసాదరావు గారిని వదిలేసి వేరే వాళ్ళని చూడాలి అనే భావన వచ్చినట్టుగా మనకు అందుతున్న సమాచారం. dharmana prasad rao గారు ఆలోచన పార్టీకి దూరంగా జరగాలనే ఉద్దేశం కనుక ఉంటే శ్రీకాకుళంలో వైసీపీ కొత్త అభ్యర్థిని ఎదుర్కొంటానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. దానికి సంకేతంగానే సీనియర్ అయిన ధర్మాన ప్రసాదరావుని ఆ కమిటీలో పెట్టకుండా ఉంటా కారణం కూడా అదే అని మనకు అందుతున్న సమాచారం. లేకపోతే ఈ పొలిట్ బ్యూరో కమిటీలో ఆయన ఉండాల్సిన వ్యక్తి ఇక్కడ కోస్తా జిల్లా నుంచి, అందులోనూ ఉత్తరాంధ్ర నుంచి కంపల్సరీ నాన్ టీడీపీ పార్టీలో ఉండాల్సిన వ్యక్తి dharmana prasad rao. ఆయన్ని పెట్టలేదంటే ఆయన్ని వదిలించుకుందామని జగన్ చూస్తున్నాడా, జగన్ వదిలించుకుందామని ప్రసాదరావు గారు చూస్తున్నారా అనేది రాబోయే రోజుల్లో తెలిసిపోతుందని మీకు మనవి చేస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.